హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ తెలంగాణ కురుమ సంఘ అధ్యక్షుడు ముత్త సంపత్ కురుమ అధ్యక్షతన జరిగిన కురుమకుల చరిత్ర, కురుమకుల దైవం బీరప్పస్వామి చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమానికి కురుమలు రాష్ట్ర నాయకులు మాజీ జడ్పీ చైర్మన్ తులా ఉమాతో పాటు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మునుగోడు నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి నియోజకవర్గ కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నర్రిస్వామి కురుమ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కురుమల చరిత్ర, బీరప్ప స్వామి చరిత్రకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉందన్నారు. ఈ యొక్క పుస్తకాన్ని డాక్టర్ శేషు రచించడం, ఒక కురుమ సామాజిక వర్గంలో రచయితగా ముందుకు రావడం చాలా సంతోషకరమని, ఈ యొక్క చరిత్రను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కురుమలంతా చదువుకుని చైతన్యవంతులు కావాలని కోరుకుంటున్నామన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ యువజన విభాగ అధ్యక్షుడు కనకాల శ్యామ్, మాదారం కృష్ణ, రవి బెల్లం, మాధవి శ్రీనివాస్, కురువా శ్రీశైలం, ఒగ్గు రవి కురుమ, టీవీ అశోక్ పాల్గొన్నారు.
ఈరోజు హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సోదరుడు కురుమల చైతన్యం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన సంపత్ కుర్మ గారు, మన యొక్క కుర్మ సోదరుడు రాసినటువంటి వీరప్ప సాంస్కృతిక చరిత్రని, అదేవిధంగా కుర్మకుల చరిత్ర అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం కోసం సమావేశం ఏర్పాటు చేస్తున్నాం, మీరు రావాలని చెప్పడంతో ఒక తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, అదేవిధంగా Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, హైకోర్టులో ప్రాక్టీస్ చేసినటువంటి హైకోర్టు న్యాయవాదిగా ఈరోజు సమావేశానికి హాజరు కావడం జరిగింది. అనేక మంది కుర్మలు చైతన్యం కావాలని, రాజకీయ చైతన్యం రావాలని చెప్పేసి ఎంతో కృషి చేస్తున్నటువంటి సోదరుడు తన యొక్క అంగవైకల్యాన్ని కూడా అధిగమించి జాతి కోసం కృషి చేస్తున్న మన సంపత్ గారిని అభినందించక తప్పక మానాలి. అదేవిధంగా సోదరుడు యువకుడు మన యొక్క శేషు గారు మన యొక్క కుల చరిత్రను రాయడం చాలా సంతోషకరం. వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క బుక్లని కొని ఈ చరిత్రను తెలుసుకొని మనం సామాజికంగా మన యొక్క గొప్ప చరిత్రని ప్రపంచానికి చాటవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ యొక్క బుక్లను చదువుకొని, మన చరిత్రను చదువుకొని రాబోయే రోజుల్లో మేము నిన్నగాక మొన్ననే కులగణన చేపట్టామని చెప్పేసి హైకోర్టులో వాదన వినిపించి మన బీసీలకు రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేశాం. కాబట్టి అందులో భాగంగా మీరంతా కూడా రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా మీ యొక్క రిజర్వేషన్ ప్రకారం సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, అదేవిధంగా వీలైతే మొత్తం రాజ్యాధికారాన్ని తన చేతిలో తీసుకునే విధంగా ప్రయత్నం చేసి మనందరం కూడా రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలని, ఇలాంటి మీటింగ్లు అనేకమైన ఏర్పాటు చేసుకొని మన జాతిని మేల్కొల్పుకునే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ కుర్మ సంఘం రాష్ట్ర నాయకులందరికీ, అందులో ముఖ్యంగా నా సోదరుడు పోటీ చేస్తున్నప్పుడు కూడా ఇప్పటికీ ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేసినప్పుడు సోషల్ మీడియాలో సంచలనమైనటువంటి విశ్వాసంతో, అంత కొండంత ధైర్యంతో రాష్ట్ర నాయకులని, రాష్ట్ర కుర్మ సంఘంలోని నాయకులను కూడా ఎదిరించి కేసులను కూడా లెక్క చేయకుండా పోరాటం చేసినటువంటి సోదరుడు మన సంపత్ గారికి మరొకసారి మనసా వాచా కర్మణా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై జై కుర్మ! కుర్మల ఐక్యత! కుర్మల ఐక్యత!